బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్ మాయలు మంత్రాల పండే టైం సార్ ఇప్పుడు అలాంటి సినిమా తేండి సార్ ఇప్పుడు మన హనుమాన్ చూడండి ఎంత బాగా హిట్ అయింది అంటే అంటే దాంట్లో ఏమైందంటే సోషో మైథలాజికల్ సినిమా లాగా చేశారు అది అది సోషల్ అది కరెక్ట్ అది ఏదో ఒక దేవుడు అట్లా దీనికి బాగా ఉంది సార్ కార్తికే అంతకు ముందు అంటే అసలు లేకుండా హిట్ అవుతున్నాయి ఈ పద్ధతిలో ఉండే సినిమాలన్నీ అనిపిస్తున్నా మంచి లైన్ చూసే వాళ్ళకు కూడా ఒక పాజిటివ్ ఇది వస్తుంది ఒక దైవ కనెక్షన్ వస్తుంది కదా సో దానివల్ల అందరూ ఇష్టపడతారు పెద్ద హిట్ అయిందంటే హిందీలో కూడా పెద్ద హిట్ అయిపోయింది అవును సార్ తెలుగు ఈ తెలుగు సినిమా హిట్ అయిపోయింది అలా వి ఎక్స్పెక్ట్ సార్ మీరు తప్పకుండా ఎందుకంటే సో యాక్టివ్ అండ్ ఇంకా అదే ఏ టైప్ అనేది ఇక్కడ డిసైడ్ చేసుకునే కదా కథలు పెడుతున్నాను కానీ ఏదోదో చెప్తున్నారు మనం ఇలాంటి కథలు అయితే మనం ఇక్కడ కూర్చొని రోజు బద్దు చేయొచ్చు అన్న కదా సార్ మాట కామట లెవ్ స్టోరీలు పోరు సార్ ఎందుకంటే ఇప్పుడు బాగా మారిపోయాయి లెవ్ స్టోరీ యారా అంటే ఎరా అనుకుంటున్నారు అబ్బాయి అమ్మాయి అందరు మందులు అవుతున్నారు అందరూ సిగరెట్లు తౌతున్నారు అది అండ్ ఇప్పుడు ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి ఇలాంటివి ఎక్కువైపోయాయి అంటే ఇక్కడ వెళ్ళలేదు నేను నిజంగా చిరాక్గా ఉంటుంది కదా చూస్తే కూడా తర్వాత లివింగ్ టుగెదర్లో పెరిగిపోయింది సోషల్ లైఫ్లో కూడా ఆ లివింగ్ టుగెదర్లు తీయాలన్న కూడా నా మనసు అవ్వదు మీరైతే సంప్రదాయవాది సార్ అది పూర్తిగా ఎందుకంటే కుటుంబం భార్య పిల్లలు అది ఫ్యామిలీ ఓరియంటెడ్ ఆ సినిమా లాగా ఓ సినిమా తీస్తే ఇప్పుడు ఆడుతుందా లేదా అనేది అనుమానం ఉందండి అందుకే వాటి రెండింటికి వయా మీడియా సోషల్ ఫాంటసీ అదే సార్ సోషల్ ఫాంటసీ మధ్యలో పెడితే అవును సార్ ఇప్పుడు అంటే మీరు మీరు శోభన్ బాబు గారికి కూడా చాలా క్లోజ్ కదా సార్ రియల్ ఎస్టేట్ లో డబ్బులు మీకు సలహా ఇచ్చారా మీరే లేదు లేదు ఆయన ఒక రోజు అడిగారు మురళీమోహన్ గారు మీ ఎర్నింగ్స్ అన్ని ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తారు ఏంటి అని అడిగారు సార్ ఆయన బేసికలీ బిజినెస్ మ్యాన్ అండి సినిమాల్లోకి వచ్చినా కూడా సినిమాలు తీసుకుంటున్నా కంపెనీ పెట్టి అలాగే నాకు నచ్చిన సినిమాలు జిల్లాలు కొనుక్కుంటున్నాను ఈ రెండు కాకుండా రెండు డిస్ట్రిబ్యూట్ కంపెనీలో షేర్లు కట్టా షేర్లు కూడా పెట్టానండి అంటే వాళ్ళకి మీకు లాభాలు పంచి పెడతారని అనుకుంటున్నారు రా అని పంచిపెడతారండి చాలా అండి నేను మిమ్మల్ని మీ అంత పిచ్చా ఎవరు ఉండరు వాళ్ళు కష్టపడి సంపాదించి ఆ డబ్బుల్ని మీకు పంచుతారు అంటే వాళ్ళు తినగా ఏమన్నా మిగిలితే మీకు ఇస్తారు ఎవరు ఇట్లా అన్నారు కాదండి కాదండి అన్న మొత్తానికి రెండు కూడా ఫెయిల్ అయిపోయింది సంవత్సరం అయిన తర్వాత రెండు పోవడం కాకుండా నా డబ్బులు కూడా మళ్ళీ పెట్టిన డబ్బులు పోవటమే కాకుండా మళ్ళీ మిగిలిన డబ్బులు కూడా అప్పులు తెచ్చా కదా అప్పుడు మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి అడిగేవండి ఇప్పుడు మీరు చెప్పినట్టే అయింది మీరు నాకంటే సీనియర్ హీరో నాకంటే పెద్ద హీరో నాకంటే ఎక్కువ రెండు తీసుకుంటున్నారు మరి మీ డబ్బులు అంతా ఎక్కడ ఇన్వెస్ట్ అని అడిగితే అప్పుడు చెప్పాడు ఆయన ఈ ప్రపంచంలో మూడు వంతులు సముద్రమే ఉంది ఒక వంతే భూమి ఆ భూమిలో కూడా మంచి పర్వతాల మీద మనం వెళ్ళి ఉండలేము అలాగే ఎడార్లలో మనం ఉండలేము నివాసయోగ్యమైన స్థలాలు తక్కువే ఉంటాయి ఈ భూమిని ఎవరో పెంచలేరు భూమి అలాగే ఉంటుంది జనాభా విపరీతంగా పెరుగుతున్నారు ప్రపంచ యావత్వం రాబోయే రోజుల్లో ల్యాండ్కి డిమాండ్ వస్తాయని చెప్పి నేను అంతా ల్యాండ్ అయికుంటున్నాను అబ్బాయి ఎంత బ్రిలియంట్ అందరికీ తెలిసింది ఆయన సముద్రం ఇంత భూమి ఇంత అని తెలుసు మనకి కానీ ఈ క్యాలిక్యులేషన్ చెప్పింది ఆయన ఎంత ఆయన మొత్తం ఎన్ని ఎంత భూములు కోర్రాడో తెలుసు అండి రా చుట్టుపక్కల ఎంత సార్ సుమారు అసలు ఐడియా కూడా లేదు నాకు అంటే ఆయన ఐదు వేలు పెట్టి ఎక్కడో ఐదు వేలతో కొనున్నాయి వాళ్ళు ఐదు కోట్లయింది బాబా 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 అంటే ఎన్ని 100 ఎకరాలు కొను ఉంటారు ఆయన తినడం కష్టం కదా ఎవ్వరికీ చెప్పే కాదు ఎక్కడ పోయాయి ఆస్తిని వాళ్ళ వారసులకు అల్లే చేతి చెందాయ్ కొడుకున్నాడు కడుకునడ ఏదో కొడు కొతుళ్ళు ఫ్యామిలీ ఉంటారు వాళ్ళకి ఎల్లిది ఆయన ఇవి తప్ప ఇవి డిస్కస్ చేయలేదు సార్ ఇప్పుడు ఆయన జీవితం గురించి అంటే అప్పట్లో జయలలిత గారిని ఇప్పుడు మాట్లాడే వరికి అదగరి ఎప్పుడూ ఒక్కసారి మాత్రం అలాడు చాలా హ్యాపీగా ఫీల్ అది అంటే ఒక వండర్ఫుల్ వైఫ్ లాగా అనిపించేది ఆవిడ నాకు జయలలిత గారు మ్యారీడ్ కదా సార్ అంటే దేవర్ అంటే ఒక బంధంలో ఉన్నారు అంతే కదా మ్యారేజ్ అని చేసుకునేది అలా చూస్తే అనిపిస్తుంది సార్ అంటే జీవితం చిన్నది అప్పుడప్పుడు అనిపిస్తుంది బాధ్యతలు కరెక్టే ఉండాలి చూసుకోవాలి అందరినీ బట్ మనసుకి ఎవరు మాట చెప్తారు సార్ ఆత్రేయ గారు చెప్తే కూడా విందు మనసు మాట సో అది దాన్ని అన్నీ దాటుకుంటూ మీరు కింగ్ సార్ నిజంగా ఎందుకంటే అన్ని చేసి మీరు డిసైడ్ చేసేసుకున్నారు కాబట్టి అది అప్పుడు ఆ సోహన్ బాబు గారు ఐడియా పెట్టుకుని హీరో లేదు క్యారెక్టర్ రోల్స్ కోసం క్యారెక్టర్ రోల్స్ చేస్తా అంటే హీరో ఫాదర్ లాగా లేడండి బ్రదర్ లాగా ఉన్నాడు అండి అని అంటే మొదలెట్టారు నేను ఎక్స్పెక్ట్ చేసిన లెవెల్లో క్యారెక్టర్స్ రాల ఇప్పుడు మనం ఇంక దీని మీద బేస్ అయితే మన దెబ్బతింటుంది ఉన్నదంతా తిరతా కూర్చుంటే బిజినెస్ చేయాలని అప్పుడు ఇప్పుడు హ్యాండ్ ఆఫర్ షిఫ్ట్ కూడా అయ్యే కాబట్టి అప్పుడు సోమనాథ్ గారు చెప్పిన ఐడియాతో రియల్ ఎస్టేట్లో దిగారు రియల్ ఎస్టేట్లోకి దిగడమే కాకుండా రాణించారు అసలు హౌ టు రాణించారంటే అందరు కూడా వద్దన్నారు ఇక్కడికి రాగానే ఇక్కడ అన్ని మోసాలు గోండాయిస్ చాలా ఉంటుందండి నెక్స్ట్ అదే అంబిని పొలాన్ని మళ్ళీ ఇంకోట ఇవన్నీ డబుల్ రిజిస్టర్ ట్రిపుల్ రిజిస్ట్రేట్స్ జరుగుతాయండి అన్నాడు నేను మాత్రం అలా చేయను ప్రతి వాడికి కూడా నాకు అంటూ చర్ని ఇల్లు కట్టుకోవాలనే ఆశ ప్రతి ఒక్కడికి ఉంటుంది ఇల్లు కట్టుకునే డబ్బులు లేకపోయినా ఒక స్థలం వందల గజాలు రెండు వందల గజాలు స్థలం అని కొనుక్కుందాం డబ్బులు ఉన్నప్పుడు ఇల్లు కట్టుకుందాం అనుకుంటారు ప్రతి ఒక్కరి ఆశ ఇది ఈ ఆశని ఈ కళను నిజం చేసే వ్యాపారం నాది రియల్ ఎస్టేట్ అంటే అంత నీట్గా అదే దాన్నే దృష్టిలో పెట్టుకొని చేస్తాను ఎవ్వరు మోసం చేయటం అనేది కానీ లేకపోతే ఇంకో ల్యాండ్ ఇంకో చేయటం కానీ క్లియర్ ల్యాండ్స్ రైతుల దగ్గర నుంచి కొనుక్కుంటాను దాన్ని చేస్తాను దానికి అమ్ముతాను దాన్ని బాగా బ్రహ్మాండంగా డెవలప్ చేసి అమ్ముతారు అని చెప్పి అది చేశాను అలాగే చేశాం ఇవాళ ఈ స్టేజ్లో ఉన్నా ఉంటే ఆ జైవేరి సంస్థకు వచ్చే నా పేరు ఆ నిజాయితీగా ఇన్నేళ్లలో మీరు చూస్తే నా చిన్నప్పటి నుంచి కూడా చిన్నప్పుడు మా ఊరిలో ఉన్నప్పుడు కానీ స్కూల్లో కాలేజీలో చదువుకున్నప్పుడు కానీ విజయవాడలో బిజినెస్ చేసినప్పుడు కానీ మెడ్రాస్ వచ్చి సినిమా రంగంలో ఉన్నప్పుడు కానీ హైదరాబాద్ వచ్చి మళ్ళీ రియల్ ఎస్టేట్లో వచ్చిన తర్వాత కానీ రాజకీయాల్లో ఉన్నప్పుడు కానీ ఎప్పుడు ఎక్కడ ఒక బ్లాక్ మార్క్ అది మురళీమోహని తప్పు చేసాడు అనేది రాకుండా బతికారండి చాలా గొప్ప విషయం సార్ అది అది పెద్ద అదే ఒక పద్మ విభూషణ్ కంటే ఎక్కువ అది ఎందుకంటే మీకు మీరు ఇచ్చుకోవాల్సిన గొప్ప ఇది సార్ అది కానీ ఎప్పుడైనా మీకు ఇంకా నాకు నెక్స్ట్ ఏంటి అని ఆలోచిస్తే ఇంకా సాధించవలసిన ఏమైనా ఉందా అనిపిస్తుంది లేదు అసలు నేను ఎప్పుడు నెక్స్ట్ ఏంటి అనేది ఆలోచించాలి ఎందుకంటే నాకున్న అర్హత కంటే నాకు అన్నీ ఎక్కువ నా ఫీలింగ్ నేను బిజినెస్ మ్యాన్ అవ్వాలనుకున్నా ఇంత బిజినెస్ మ్యాన్ అవుతానని నేను అనుకోలేదు నేను సినిమా యాక్టర్ అవ్వాలని అనుకోకపోయినా అయ్యాను అది నాకు ఏమొస్తే అది చేశాను తప్ప నాకు అది కావాలి ఇది చేయాలి ఈ క్యారెక్టర్ చేయాలి అనే ఇది ఉండేది కాదు డీసెంట్ క్యారెక్టర్స్ చేయాలి డీసెంట్ సినిమా చేయాలి అందుకని ఏ రోజున కూడా ఏ నిర్మాత డబ్బులు ఇచ్చినాయకపోయినా సినిమా చేశాను కొత్తగా మా కృష్ణ గారి ఇన్ఫ్లయన్స్ కూడా ఉండదు ఆ మీద ఎవరిని డబ్బులు అడిగే ఉండగా డబ్బులు ఇస్తే కానీ షూటికి రాలేనే మాట నేను అన్ల వాళ్ళందరూ ఎంతో కష్టపడి ఆఖరికి భార్య మేళలో మంగళ సూత్రం కూడా సినిమాలు సినిమా చాలా మంది ఉన్నారు అలాంటి వాళ్ళు మనం ఇబ్బంది పెట్టకూడదు కానీ మీరు పీక్ లో ఉన్నప్పుడు సార్ మీరు టాప్ రెమ్యూనరేషన్ ఎలా తీసుకున్నారు సార్ అంటే అప్పుడు అప్పట్లో కూడా అసలు రెమ్యూనరేషన్ మీద పెద్ద అసలు ఉండేది కాదండి వాళ్ళు ఏమి ఇవ్వగలితే అది తీసుకున్నాను అంతే తప్ప ఇంత డిమాండ్ చేసి నాకు ఐదు కోట్లు కావాలి ఇప్పుడు అసలు కోట్లు ఇవ్వండి మా రోజుల్లో అన్ని లక్షలే పది లక్షలు కావాలి ఇరవై లక్షలు కావాలని కూడా ఏ రోజు రానగల నేను మాక్సిమం తీసుకున్న ఈ రోజు వరకు నేను తీసుకున్న మాక్సిమం ఇన్వెస్ట్ అంతా అంటే ఐదు లక్షలు కానీ అందులో పొదుపు చేశారు చూడండి సార్ సేవ్ చేసి దీన్ని గ్రో అది గ్రేట్